నందగాం వెళ్ళలేకపోయినా కూడా ఇస్కాన్లోనే ఆ బృందావన్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఒకవైపు డాన్స్లు, ఒకవైపు అభిషేకం, ఒకవైపు కీర్తన, ఒకవైపు ఉట్లోత్సవం, ఒకవైపు చిన్నపిల్లల పోటీలు, ఇదంతా రోజంతా జరుగుతుంది. సో చాలా ఆనంద ఉత్సవము, అందరూ తప్పకుండా దీనిలో పాల్గొవాలి. అదే మాదిరిగా మరుసటి రోజు జన్మాష్టమి నెక్స్ట్ డేని నందోత్సవ్ అంటారు. ఏ రోజైతే కృష్ణుడిని కారాగారం నుంచి తీసుకొని నంద మహారాజ్ దగ్గరికి వాసుదేవ్ తీసుకొచ్చేసారో ఆ రోజు నందోత్సవం. సో ఆ రోజు కూడా చాలా ఘనంగానే ప్రోగ్రామ్స్ అవుతాయి. ఆ రోజు ఇంకొక ప్రత్యేక దినం ఏంటంటే కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద్ ఎవరైతే ఇస్కాన్ సంస్థాపిక ఆచార్యులు ఆయన ఆవిర్భావించిన రోజు. అందు గురించి చాలా ఘనంగా ఆ రోజు కూడా కార్యక్రమాలు ఉంటాయి. అలానే 1008 రకాల వంటకాలు ఆఫర్ చేయడం, నైవేద్యం పెట్టడం కూడా జరుగుతుంది. ఆ రోజు ఆయన ఒక శ్రీమూర్తిని కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. సో రోజంతా కల్చరల్ ప్రోగ్రామ్స్, అన్నమయ్య కీర్తన్స్, విష్ణు సహస్రనామ పారాయణము, కంటిన్యూస్గా గీతా పారాయణము, సైమల్టేనియస్గా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈసారి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం కూడా విశేషమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవడు ఇబ్బంది పడకుండా చక్కగా రాధా దామోదర్ ఒక దర్శనం తీసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని హ్యాపీగా వెళ్ళాలని మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రోజంతా పులిహార, దద్దోజనము, స్వీట్ రైస్, పొంగల్ డిస్ట్రిబ్యూషన్ ఎలాగో అవుతుంది. అది కాకుండా ఫుల్ ప్లేట్ ప్రసాదం కూడా భక్తులందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈసారి చాలా మంది పిల్లలు కళాశాలల నుంచి వాలంటీర్స్గా ఇంచుమించు 750 బాయ్స్ అండ్ గర్ల్స్ వాలంటీర్స్గా ఈ ప్రోగ్రాంలో 3 డేస్ అన్ని ఏర్పాట్లు చూడడానికి.